Welcome to KSKTV news. వార్తల్లో ముందుగా ముఖ్యాంశాలు.
గుత్తిలో వైసీపీ నాయకుల ఫ్లెక్సీలను గుర్తు తెలియని వ్యక్తులు ధ్వంసం చేయడంపై ఫిర్యాదు. రిపోర్టర్ కె యస్ కె సునీల్. గుత్తిలో డిసెంబర్ 31వ తారీఖు అర్ధరాత్రి గుత్తి ఆర్ఎస్ పాత కోఆపరేటివ్ బ్యాంక్ వద్ద వైఎస్ఆర్సీపీ నాయకులు ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలను గుర్తు తెలియని వ్యక్తులు ధ్వంసం చేయడంతో శుక్రవారం వైసీపీ పట్టణ కన్వీనర్ మధుసూదన్ రెడ్డి, మాజీ కన్వీనర్ హుసేన్ పీరా ఆధ్వర్యంలో గుత్తి పోలీస్ స్టేషన్ నందు అర్జీ ఇచ్చి ఫిర్యాదు చేశారు. 31వ తేదీన గుత్తి ఆర్ఎస్ 7వ వార్డులో ఫ్లెక్సీని మరియు బస్నేపల్లి గ్రామంలో వైఎస్ఆర్సీపీ జెండా కట్టాను ధ్వంసం చేసి రెండు ఘటనలపై పోలీసు వారు ఎంక్వైరీ చేసి బాధితులపైన కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర పంచాయతీరాజ్ సెక్రటరీ సివి రంగారెడ్డి, జిల్లా నాయకులు రంగస్వామి, మున్సిపల్ కౌన్సిలర్లు వాల్మీకి శివ, వరదరాజులు, నరేష్, రామాంజీ, మున్సిపల్ వింగ్ టౌన్ ప్రెసిడెంట్ షఫీ, నాయకులు మల్లికార్జున, అబ్దుల్ రౌఫ్, తపేల మురళి, బల్లారి హరినాథ్ రెడ్డి, ఎల్ఐసి హరినాథ్ రెడ్డి, అరుణ్, భాస్కర్ బాబు, మురళి ఆచారి, బసినేపల్లి చంద్రశేఖర్ రెడ్డి, రామాంజనేయులు, పూల మస్తాన్, జయరాం, చిన్నబాబు, రవితేజ, పూల మమ్మద్ మరియు వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.